Hi everyone, good afternoon. ఈరోజు మనం ఈవోకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్స్ చూద్దాము. గతంలో ఈ వీడియో నేను అప్లోడ్ చేశాను, కానీ షేక్ అవడం వల్ల అది అంత రీచ్ రాలేదు. ఈరోజు ఈ వీడియోని షేక్ అవ్వకోకుండా జాగ్రత్తగా చేస్తున్నాను. పూర్తిగా చూడండి, చూసి కామెంట్ కానీ లైక్ కానీ చేయండి. నేను ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క క్వశ్చన్ నేను చదువుకుంటూ వెళ్తాను, దానికి సంబంధించినటువంటి ఆన్సర్స్ మీరు పెట్టండి. ఓకే, అంతకు మించి డీప్గా ఏమీ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకే, ఒకసారి చదువుతాను చూడండి. దేవాదాయ చట్టం 1987లో ఏ సెక్షన్లో కార్యనిర్వహణ అధికారి గురించి తెలుపుతుంది? సెక్షన్ 29 తెలుపుతుందా, 30, 27, 29 అంటే నేను ఆన్సర్ పెట్టి ఉంచాను 29. కానీ మీరు ఒకసారి ఆ సెక్షన్ చదివి ఈ బిట్లు చేయండి, ఈజీగా ఉంటుంది. ఓకే, ఇంకొకటి దేవాదాయ శాఖ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేటువంటిది ప్రభుత్వంలో ఏ శాఖలో అంతర్భాగంగా ఉంటుంది? హోంశాఖ, స్థానిక సంస్థల శాఖ, పంచాయతీరాజ్ శాఖ లేదా రెవెన్యూ శాఖ. అందరికీ తెలుసు. కొంత రుసుముని మనం చెల్లించి దేవుడి దగ్గరికి వెళ్తాము. అంటే శీఘ్ర దర్శనం కావచ్చు, ఏదైనా సరే కొంత రుసుమును చెల్లిస్తున్నాం కాబట్టి రెవెన్యూ జనరేట్ అవుతుంది, పబ్లిక్కి సంబంధించింది కాబట్టి ఆబ్వియస్లీ ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూద్దాము. ఈ క్రింది పేర్కొనబడిన ఏ ధార్మిక ధర్మాదాయాలకు కార్యనిర్వహణ అధికారి నియామకం అవసరం లేదు? ఇక్కడ ఈ క్రింది వానిలో ఈవో ఏటికి అవసరం లేదు అని అడుగుతున్నాడు. అవసరం ఉంది అని అడిగేది వేరు, అవసరం లేదు అని అడిగేది వేరు. ఒకసారి మనం చూద్దాం. ఈ క్రింది పేర్కొనబడిన ఏ ధార్మిక ధర్మాదాయాలకు కార్యనిర్వహణాధికారి నియామకం అవసరం లేదు? Question mark. ఏ మఠం కాకుండా ఉన్న మత సంస్థలు ధర్మాదాయాలు అదొకటి, లేదా సంవత్సర ఆదాయం 2 లక్షల రూపాయల కంటే తక్కువ ఉన్న సంస్థలు. ఆన్సర్ వచ్చి సి. ఈ రెండింటికి అవసరం లేదు. మనకి ఎండోమెంట్ చట్టంలో 2 లక్షల నుంచి 25 లక్షలు ఉన్నప్పుడు లేదా అంతకన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఎండోమెంట్ ఆఫీసర్స్ని ప్రభుత్వం అవసరం అనుకుంటే నియమిస్తుంది. లేదు అంతకన్నా తక్కువ ఉంటే చైర్మన్లని లోకల్గా ఉంటారు కదా వాళ్ళని పెట్టి వాటిని నిర్వహణ చేస్తుంది. అంతవరకు గుర్తుపెట్టుకోండి, అంతకుమించి అవసరం లేదు. ఇంకోటి చూడండి, సంవత్సర ఆదాయం సంవత్సరానికి 2 లక్షల రూపాయలు పైబడిన తర్వాత 25 లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి ధార్మిక సంస్థలకు, ఏమంటున్నాడు? ధార్మిక సంస్థలకు లేదా మత చారిటబుల్ సంస్థలకు కార్యనిర్వహణ అధికారి లేకపోతే ఎవరిని నియమిస్తారు? మనం ఇందాకడే చెప్పుకున్నాము, ట్రస్టీ మండలి అధ్యక్షుడు మాత్రమే వీళ్ళకు ఉంటారు. ఇక్కడ చూడండి, సంవత్సరానికి 2 లక్షల రూపాయలు పైన, ఓకే, 25 లక్షల రూపాయల ఆదాయం ఉన్న ధార్మిక సంస్థలలో మత ధార్మిక చారిటబుల్ సంస్థకు కార్యనిర్వహణ అధికారి లేకపోతే, ఏమవుతుంది? ట్రస్ట్కు సంబంధించినటువంటి వాళ్ళని నియమిస్తారు. ఓకే, అది ఇంకో క్వశ్చన్ చూద్దాము. గ్రేడ్ 1, 2, 3, 4, 5 అధికారులను ఎవరు నిర్మిస్తారు అంటే దేవాదాయ కమిషనర్ నియమిస్తారు. ఈరోజు మనం 5 క్వశ్చన్స్ చేసాము, మిగతా 5 క్వశ్చన్స్ రేపు చేద్దాము. లేదా.